ప్రభుత్వ చలాన్లు చెల్లించినా సర్వేకు రాకుండా లంచం ఇచ్చిన వారికి ప్రాధాన్యం ఇస్తున్నాడని మండల సర్వేయర్ జగదీష్ పై డోన్ మండలానికి చెందిన రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తమ పొలాలను తప్పుగా నమోదు చేసి అసలైన రైతులకు అన్యాయం చేస్తున్నాడంటూ జిల్లా సర్వే అధికారి జయరాజ్ కు ఫిర్యాదు చేశారు. రైతులు యువరాజ్, రాముడు, చిన్న మల్కాపురం సుబ్బయ్యలు వివరాలు వెల్లడిస్తూ, మేము ప్రభుత్వానికి చలానా కట్టినా సర్వేయర్ జగదీష్ డబ్బులు ఇవ్వకపోతే సర్వేకు రాడని స్పష్టం చేశారు. పైగా మా పొలాలను ఇతరుల పేరిట ఆన్లైన్లో నమోదు చేసి మాకు నష్టం కలిగించాడు అని వాపోయారు. పొలాలకు సంబంధించి అన్ని పత్రాలను జిల్లా సర్వేకు అందజేసినట్లు రైతులు పేర్కొన్నారు. సమగ్ర విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. సర్వే వ్యవస్థను ప్రజల మేలు కోసం ఉపయోగించాలి కానీ డబ్బుదారుల కోసం కాదు అని వారు గళమెత్తారు.
నేను కమలాపురంలో వేలంపాట్లో పొలం కొన్నాను. కోర్టు వేలంపాట్లో 598 1D letter, ఎకరా 92 సెంట్లు. దీన్ని ఎలక్షన్ల ముందర ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నరేంద్ర సార్ వచ్చాక ఆన్లైన్ ఎక్కించాడు, పాస్బుక్ ఇష్యూ చేశాడు. అక్కడి వరకు బాగా జరిగింది. తర్వాత చలనాలు 2 ఏళ్ళు కట్టగా ఎవరు సర్వేకి రాలేదు. తర్వాత వచ్చాడు, కోర్టుకు వేసింటే కోర్టు గైడెన్స్ మేరకు వచ్చి అప్పుడు నరేంద్ర సారు తప్పు రిపోర్టు కోర్టుకు వచ్చి ఇచ్చాడు. ఎకరా 10 సెంట్లు వేకెన్సీ ఉంది, 20 సెంట్లు కూడా 20 సెంట్లు కూడా ఉందని ఇచ్చారు. దాని మీద సమాచార చట్టం అడగగా ఎటువంటి ఎవిడెన్స్ లేవని ఇచ్చాడు ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ. దాన్ని మరి నేను సీసీఎల్కి ఇప్పుడు పెట్టాను. తర్వాత నేను స్పందనలో ఈ ప్రభుత్వం వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చినాక స్పందనలో కంప్లైంట్ చేయగా ఈ ఇప్పుడున్న ఎంఎస్ గారు మండల సర్వేర్ గారు దీన్ని ఎకరా 50 సెంట్లు రెడ్డి గారులకి, ఇద్దరు రెడ్డి గారులకి ఇచ్చాడు. 42 సెంట్లు వేరే వాళ్ళకి చూపించారు ఎంజాయ్మెంట్గా. వాళ్ళ పేర్లు వచ్చేసి పేర్లు బాలన్న ఆయనకు వచ్చేసి 42 సెంట్లు చూపించాడు. శివారెడ్డి, మహేశ్వర్ రెడ్డి వాళ్ళకి వచ్చేసి ఎకరా 52 సెంట్లు చూపించాడు. మొత్తం ఎకరా 92. దీనిలో మండల సర్వేయర్ గారు ఏమని చూపిస్తారు? కోర్టు వేలంపట్లు జరిగిన తర్వాత కూడా ఇది ఏడబ్ల్యూ ల్యాండ్ కింద చూపిస్తున్నాడు, చుక్కల భూమి కిందగా. తర్వాత రెండవది వచ్చేసి పెద్ద పెద్ద బండరాలనే సారే రిపోర్ట్లో రాశాడు. పెద్ద పెద్ద బండరాలు ఉన్నప్పుడు సాకు పనికిరాని భూమి అని అర్థము. మరి వేరే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళకి ఎంజాయ్మెంట్ రిపోర్ట్ వాళ్ళకి ఎంజాయ్మెంట్లో ఉన్నారని రాస్తాడు. మరి వాళ్ళు ఎటువంటి ఎవిడెన్స్ లేవు, అర్జీదారే ఇచ్చారని చెప్పాడు. అది ఏ విధంగా అవుతుంది? ఇప్పుడు అర్జీదారు ఇచ్చినప్పుడు నీకు వాళ్ళకి ఎంజాయ్మెంట్ రానికి వస్తుంది, పెద్ద పెద్ద బండరాలు ఉన్నప్పుడు సాగు చేయడానికి వస్తుంది. కానీ ఇది ఏడీ గారికి ఈరోజు కలిసి వినతి పత్రం ఇచ్చాము, సారు న్యాయం చేస్తా అన్నాడు.
మండల సర్వే గారి పేరు ఏం పేరు?
మండల సర్వేయర్ జగదీష్. ఇదిపై ఏం సార్ ఈ విధంగా ఇచ్చారని అడిగితే నీ దిక్కునోళ్ళపై చెప్పుకోపో, ఏడి కాదు నువ్వు ఎవరికన్నా చెప్పుకో, నేనేం చెప్తే ఏడి గారు కానీ ఎవరైనా కానీ అదే మాట వింటారు. ఆయన డిప్రెషన్లో ఉన్నాడు ఇప్పుడు, ఇక్కడ ఒరిజినల్ కూడా కాదు. కానీ కనీసం రైతులతో మాట్లాడే విధానం కూడా చాలా వంకరగా ఉంది. అసలు సమాధానంగా చెప్పడంలే. కనీసం పట్టా ల్యాండ్ ఇంకొకటి జగదుర్తి పట్టా ల్యాండ్లో 236 సర్వే నెంబరు కొలిచినప్పుడు 5 ఎకరాల 3 సెంట్లు అన్నప్పుడు పక్కన సరిహద్దుదారులకి నోటీస్ కానీ పక్కన సమక్షంలో కొలిచాల. ఒకటే సర్వే నెంబరు, ఒకరికి 3 ఎకరాలు ఒకరికి 2 ఎకరాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వచ్చి చూపించాల. ఆ సరిహద్దుదారుల్లో కూడా పక్కన వాళ్ళు లేకున్నప్పుడు ఏ విధంగా వచ్చి కొలుస్తాడు సార్? ఏం సార్ పరిస్థితి అంటే ఏం మాట్లాడని మాట్లాడు. ఇంత అన్యాయంగా జగదీష్ గారు ఉన్నారు, మండల సర్వేయర్ గారు.
మండల సర్వే మీద ఎప్పుడైనా పై అధికారులకు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా?
చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చా, ఇదే స్పందనలు చాలా కంప్లైంట్లు పెట్టాను, ఏం రెస్పాన్స్ లేదు. ఎందుకంటే నేను ఆయన ఒకటే క్యాస్ట్ అని చెప్పేసి బయట చాలామంది అంటున్నారు. ఎందుకంటే ఆయన వాళ్ళు వాళ్ళు క్యాస్ట్ కాబట్టి, బంధువులు కాబట్టి మన ఏం పేరు ఆయన పేరు
జిల్లాధికారి
జిల్లా అధికారి గారు ఒకటే అంటే ఇద్దరు, దానివల్ల ఒకటే క్యాస్ట్ అనేసి ఈయన మీద చర్య తీసుకోలే.
జగదీష్ జిల్లా సర్వేలో ఒకటే క్యాస్ట్. ఈయన.
మన సాక్షి దగ్గర మా పొలం ఉంది. మన మండల సర్వేయర్ గారి యొక్క భాగవతం ఎటువంటిదంటే, ఆయన శాసించే అందరికీ తహసీల్దార్తో సహా జిల్లా సర్వేర్కి, జిల్లా కలెక్టర్కి, జాయింట్ కలెక్టర్కి, ప్రజా పాలకులకి అందరికీ ఆయన బాగా పంచుతున్నాడంట వచ్చే దాంట్లో, సంపాదించే దాంట్లో. కాబట్టి ఆయన మామూలు పాపము బీద రైతులకి స్వచ్ఛందంగా వాళ్ళ సొంత రైతులని వాళ్ళకి కొలిసితే వాళ్ళకి ఏమి ఇయ్యరని రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఆయన ఒత్తాస వాళ్ళకి లక్షలు లక్షలు ఇస్తే ఆయన కొలసనికి వస్తాడు, లేకుంటే లేదు. ఎప్పుడు కూడా ఆయన ఆఫీసు యందు సక్రంగా ఉండడంలే, అంతా బయటనే బయటనే అట్లే వచ్చి అట్లే పోతుంటాడు. అదిగాక ఇప్పుడు అంతా అధికారులంతా జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటున్నారు, ఇక్కడ ఉండడంలే. ప్రజలందరూ ఆఫీసుల చుట్టూ తిరిగి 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 పోతున్నారు. నాదే ఇక్కడ మన డోన్ రెవెన్యూ ఏరియాలో 305/4 సర్వే నెంబర్ గల భూమిని నేను లాస్ట్ మా రిజిస్టర్ ప్రకారంగా, మా యొక్క ఆన్లైన్ అడంగల్ ప్రకారంగా ఆర్డీఓ గారు పోయిన ఆర్డీఓ గారు ల్యాండ్ కన్వర్షన్ చేసినారు. ఆ ల్యాండ్ కన్వర్షన్ కోసం ఎకరాకి 5 లక్షలు కట్టిన చలానా గవర్నమెంట్కి. అట్లా కట్టి ఆర్డర్స్ తీసుకున్న దాన్ని ఈ పొద్దు నా పొలంలో రూము కట్టిన, బోర్ వేసిన, తర్వాత మా చేనుకి రక్షణగా సిమెంటు పోలు నాటుకున్నా, అన్నీ తెలుసు. సర్వే చేసినాడు, సర్వే రిపోర్ట్ కూడా ఇచ్చినాడు, ఎంజాయ్ సర్టిఫికెట్ సర్వే రిపోర్ట్ కూడా ఇచ్చినాడు. కానీ మెజర్మెంట్ సర్వే రిపోర్ట్ అడిగితే ఆయనకి 2 లక్షలు ఇవ్వాలంట. అంటే ఆయన పేరు మండల సర్వేరు జగదీష్ సింగ్. నాదా 3 ఎకరాలు
3 లక్షలు అడిగినాడు.
2 లక్షలు అడిగినాడు.
చెప్పండి.
ఎందుకు అది అంటే ఆయన కిందుంటే అందరికీ పంచుతా అంట. ఏమి ఈ విధంగా అని అంటే మొన్న ఈ ఎంఆర్ఓ గారు నాగమణి మేడం గారు వచ్చినాక నేను మా నాగమణి మేడంకి ఈ విధంగా అన్యాయం జరిగిందని చెప్పని అని అంటే ఆ నాగమణి అన్యాయం ఆయమ మళ్ళా సర్వేర్ గారికి చెప్పింది. సర్వేర్ గారితో ఏమంటుంది, ఈయనదంటే చూడు అని చెప్పింది. చూసి ఆయనకి చెప్పిన, అమ్మ ఆయనకి అడిగినంత ఇయ్యనందువలన నా మీద కోపం ఉన్నాడు, సరిగా ఇచ్చాడు నా మీద ఇచ్చే అని చెప్పి రియల్ ఎస్టేట్ వ్యాపారం కర్నూలు ఉదయ్ కుమార్తో ఉదయ్ కిరణ్తో చేతులు కలిపి లక్ష లక్షలు వసూలు చేసి తప్పుడు స్టేట్మెంట్ రాసి నాది ఆన్లైన్ అడంగలు ఉండేది కూడా మార్పించినాడు. మరి ఇది ఆయనది చేసిన
చెప్పేసి
ఆయన ఏం చేసినాడు తెలుసా?
చెప్పు.
ఆయన ఏం రాసినాడో తెలుసా? ఎంఆర్ఓ గారు ఆన్లైన్ అడంగలు మాది ఉన్నట్లు ఉన్నట్లు.
ప్రాబ్లం.
చెప్పు.
చేను కొలతనికనే రాకుండా ఉన్నాడు.
ఏం జరిగింది?
50,000 ఇస్తే కొడతానంటున్నాడు, లేకుంటే లేదంటున్నాడు.
ఎవరు అంటున్నారు అన్నమాట?
దీన్ని మండల సర్వే.
ఈరోజు మీరు ఇక్కడ రావడానికి కారణం ఏమి?
దీనికి 3 ఏళ్ళు మేము చలాలు కట్టినా కానీ ఓకే చలాలు డబ్బులు కట్టించుకోవడం మాకు సర్వేలు చేయడమే లేదు సార్.
చలానా 9 చలనాలు
యా ఊర్లో ఉంది మీ పొలము?
చిన్నవాళ్ళ కాపురంలోనే 90 సెంటు
ఎన్ని ఎకరాలు? సర్వే నంబరు?
262.
చెప్పు. ఆ మాట ఆ మనిషి అర్థం కాదు చెప్పరా.
సర్లే కరెక్ట్. అంటే ఇప్పుడు సర్వేర్ ఏమంటున్నాడు? మీరు సర్వేలో ఇప్పుడు చలానా కట్టి తీసుకోవచ్చు, సర్వే ఏమంటున్నాడు?
9 చలనాలు
చేయడం లేదు సార్ మాకు. వస్తాంపా వస్తాంపా అనుకోవడం చేయడం లేదు. డిఎస్పీ సార్ కాటికి పోతే కూడా డిఎస్పీ సార్ని కూడా పిలుచుకుంటే కూడా రాకుండా ఉన్నాడు.
ఫోన్
ఏమన్నా ఈ విషయం గురించి ఎంఆర్ఓకి ఎప్పుడైనా కలిసారా మీరు?
తొందరగా కలిసానులే.
కలిసినాం సార్, ఏం చెప్పలే మాకు.
ఏమన్నారు అధికారులు? ఇప్పుడు మీకు ఏం కావాలా?
సరే,
మాకు పొలం కావాలా సార్, మా భూమి మాకు కావాలా
మా బొమ్మ
అంటే మీరు ఇక్కడికి రావడానికి కారణం మీ భూమి సర్వే చేయాలని అది చెప్పండి.
సార్. మా భూమి సర్వే చేయాలా, మా భూమి మాకు ఇప్పించేట చేయాలా, న్యాయం జరగాల సార్ మాకు.
న్యాయం జరగాల.
ఇది.
ఇప్పుడు జిల్లా సర్వేర్ వచ్చినాడు కదా, కలిసినారా ఏమన్నా కంప్లైంట్ ఇచ్చినారా?
నువ్వు ఎప్పుడు అర్జిస్తే వచ్చినారు.